Welcome students. పదవ తరగతి విద్యార్థులందరూ పరీక్షలు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. పరీక్షలకు సంబంధించి ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు. విద్యార్థులందరికీ మంచి మార్కులు అయితే రావాలని కోరుకుంటూ గవర్నమెంట్ కూడా మంచి డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. విద్యార్థులకి ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఎవరైతే రాస్తున్నారో ఎగ్జామ్స్ వీళ్ళందరికీ ఎక్కువ మార్క్స్లు అయితే రాబోతున్నాయి అన్ని సబ్జెక్టులలో. సో మరి ఎవరెవరికి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఎలా రాసిన స్టూడెంట్స్కి మార్క్స్ ఎక్కువ ఇస్తున్నారు అనేది మీకు ఈ వీడియో ద్వారా క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఏ వీడియో మిస్ కాకుండా ఉంటారు. పదవ తరగతి విద్యార్థులకు సంబంధించి మనం పరీక్షలు రాసిన టైంలో అందరు విద్యార్థులు క్వశ్చన్స్ ఎన్నైతే ఇస్తారో అన్నీ రాయాల్సిన క్వశ్చన్స్ మాత్రమే కొంతమంది స్టూడెంట్స్ రాసేస్తారు. కొంతమంది స్టూడెంట్స్ మనకు టైం ఉంది కదా అని ఎక్కువ క్వశ్చన్స్ కూడా, ఎక్స్ట్రా క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసి వస్తుంటారు కదా మీలో. సో ఇలా ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఎవరైతే అటెంప్ట్ చేసి వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఇప్పుడు మంచి అడ్వాంటేజ్ అయితే ఉంది. ఇలా ఎక్స్ట్రా క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి వచ్చిన స్టూడెంట్స్కి మార్క్స్ అయితే ఎక్కువ రాబోతున్నాయి. ఎలా ఎక్కువ రాబోతున్నాయి అనేది కూడా మనకి ఇక్కడ క్లారిటీగా ఇవ్వడం జరిగింది చూడండి. రాష్ట్రంలోని పదో తరగతి విద్యార్థులకు మేలు జరిగేలా పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరైనా విద్యార్థి పదో తరగతి పరీ పరీక్షలో నిర్ణీత ప్రశ్నల సంఖ్య కన్నా ఎక్కువ ప్రశ్నల సమాధానం రాసుంటే వాటిలో ఎక్కువ మార్కులు వచ్చిన సమాధానాన్ని పరిగణనకు తీసుకొని ఆ విద్యార్థి మొత్తం మార్కులను నిర్ణయించనున్నారు. తక్కువ మార్కులు వచ్చిన ప్రశ్న జవాబులను తీసివేయనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ప్రొసీడింగ్స్ విడుదల చేయడం జరిగింది. సో చూశారు కదా, ఎవరెవరైతే విద్యార్థులు ఇప్పుడు పదవ తరగతి పరీక్షల్లో ఇచ్చిన రాయాల్సిన క్వశ్చన్స్ కంటే ఎక్కువ క్వశ్చన్స్ రాసి ఉన్నారో అందులో ఏ క్వశ్చన్కి అయితే ఆన్సర్కి తక్కువ మార్కులు వచ్చాయో ఆ ఆన్సర్ని డిలీట్ చేసేసి ఎక్కువ మార్కులు వచ్చిన ఆన్సర్ ఏదైతే ఉంటుందో ఆ ఆన్సర్ పరిగణలోకి తీసుకొని విద్యార్థులకి మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఇప్పుడు ప్రతి సబ్జెక్ట్లో ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఎవరెవరైతే రాసొచ్చారో స్టూడెంట్స్ అందరూ, సో అన్నిట్లో అన్నిటికంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్నే తీసుకుంటారు కాబట్టి విద్యార్థులకు ఆటోమేటిక్గా మార్క్స్ అయితే ఇంక్రీజ్ కాబోతున్నాయి. సో మరి టైం సరిపోకుండా అక్కడికక్కడికి ఎగ్జాక్ట్గా ఇచ్చిన క్వశ్చన్స్ మాత్రమే రాసిన స్టూడెంట్స్కి అయితే ఇంకా మరి ఏ విషయం అయితే చెప్పలేదు, వీళ్ళకి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా లేదు. Thank you. ఎక్కువ రాబోతున్నాయి అనేది కూడా మనకి ఇక్కడ.